ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే ఎనభైవ అంశం, సీతాదేవిని శ్రీరాముడు అగ్ని ప్రవేశం చేయమన్నాడా? రావణ వధానంతరం శ్రీరాముడు సీతాదేవిని భార్యగా స్వీకరించడానికి ఆవిడ శీలాన్ని శంకించాడని, అందుకే అగ్ని ప్రవేశం చేయమన్నాడని శ్రీరాముడి పక్షాన ఒక అపవాదు లోకంలో ప్రచారంలో ఉంది. అయితే అందులో వాస్తవం ఎంత? శ్రీరాముడు సీతాదేవిని అగ్ని ప్రవేశం చేయమనలేదు. మరి అక్కడ ఏం జరిగింది? దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాలి అంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు మీలో ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే అంశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మరిపింపచేస్తుంది. మరిన్ని మంచి వీడియోలు చేసి మీకు అందించడానికి నాకు స్ఫూర్తినిస్తుంది. ఇక విషయంలోకి వస్తే, రావణుడు సీతాదేవిని అపహరించాడు. ఆమెను అన్వేషిస్తూ రామలక్ష్మణులు అడవులన్నీ తిరిగారు. అలా అన్వేషణ క్రమంలోనే వాళ్ళు కిష్కింధా నగరానికి చేరుకున్నారు. అక్కడ హనుమంతుడి సహకారంతో శ్రీరాముడు సుగ్రీవుడితో మైత్రి ఏర్పరచుకున్నాడు. వాలిని సంహరించాడు శ్రీరాముడు. సంహరించి కిష్కింధా రాజ్యానికి సుగ్రీవుణ్ణి అధిపతిని చేశాడు. ఆ తర్వాత సుగ్రీవుడు వానరులను పంపించి సీతాదేవి జాడ కనుక్కోమన్నాడు. అలా పంపబడిన హనుమంతుడు దక్షిణ సముద్రం దాటి అవతల ఉన్న లంకలోకి చేరుకొని అక్కడ సీతమ్మ ఉంది అనే విషయాన్ని గ్రహించి రాక్షస వీరులను అనేక మందిని సంహరించి తిరిగి వచ్చాడు. వచ్చి సుగ్రీవుడికి రాముడికి ఆ విషయం చెప్పాడు. వాళ్ళందరూ సంతోషించారు. ఆ తర్వాత వారధి నిర్మాణం జరిగింది. రాముడు వానర సేనతో లంకలోకి ప్రవేశించాడు. రావణుని సంహరించాడు. సీతాదేవిని రావణుడి చెర నుంచి విడిపించాడు. ఇదంతా జరగడానికి, అంటే సీతాదేవి రావణుడి చేత అపహరించబడి తిరిగి రావణుడి చెర నుండి విడిపించడానికి సంవత్సర కాలం పట్టింది. ఈ విషయం తెలియచేస్తూ నేను ఇంతకు ముందే ఒక వీడియో చేశాను. ఆ వీడియోను చూడని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి దాన్ని కూడా ఒకసారి చూడండి.
శ్రీరాముడు రావణునైతే సంహరించాడు. కానీ అతడి చెరలో సంవత్సర కాలం పాటు ఉన్నటువంటి సీతాదేవిని తిరిగి తాను భార్యగా స్వీకరిస్తే ఈ లోకం ఏమనుకుంటుందో అన్న లోకాపవాద నింద శంక శ్రీరాముణ్ణి పీడించింది. మనకైతే రామకథ పూర్తిగా తెలుసు కాబట్టి సీతాదేవి పాతివ్రత్యం మీద మనకు ఎలాంటి అనుమానము లేదు. కానీ కోసల సామ్రాజ్య ప్రజలకు ఇవేవీ తెలియవు. మరి వాళ్ళు ఏమనుకుంటారో? సీతాదేవి అపురూప సౌందర్యవతి, రావణుడు కామాతురుడైన రాక్షసుడు, ముల్లోకాలను గడగడలాడించినటువంటి భయంకరుడు. అతడి చెరలో ఉన్న సీతాదేవి నిస్సహాయ అబల. అక్కడ ఏమైనా జరగవచ్చు. లోకులు కాకులు వాళ్ళేమనుకుంటారో ఈ శంక రాముణ్ణి బాగా పీడించింది. అందుకే రజలకు భయపడ్డాడు. ఇప్పుడు సీతాదేవిని భార్యగా స్వీకరిస్తే ఆమెతో కలిసి అయోధ్య నగరానికి చేరుకోవాలి. భరతుడి అభ్యర్థన మేరకు, కోసల సామ్రాజ్య ప్రజల కోరిక మేరకు తాను సామ్రాజ్య పరిపాలకుడుగా బాధ్యత స్వీకరించాలి. అంటే ప్రజలకు తాను ప్రభువు కాబోతున్నాడు. ప్రభు అన్నవాడు ప్రజలకు ఆదర్శప్రాయుడుగా ఉండాలి. ప్రజలను ధర్మ మార్గంలో నడిపించవలసి ఉన్న తాను ముందుగా ఆ ధర్మ మార్గంలో నడవాలి. కాబట్టి ఇప్పుడు శ్రీరాముడికి ధర్మాధర్మ విచక్షణ శంక ఏర్పడింది. సీతాదేవిని భార్యగా స్వీకరించడమా, లోకాపనిందకు భయపడి ఆమెను విడనాడడమా? సీతాదేవి మీద శ్రీరాముడికి పూర్తి నమ్మకం ఉంది, కానీ ప్రజలు నమ్మాలి కదా. అందుచేతనే ఏ సీతాదేవినైతే రావణుడు అపహరించాడని శోకించి దుఃఖించి ఆఖరికి ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడ్డాడో అలాంటి సీతాదేవిని విడనాడడానికి కూడా ఆయన అంగీకరించాడు. అటువైపే మొగ్గు చూపాడు. అప్పుడు సీతాదేవితో అన్నాడు, సీత, దుర్మార్గుడైన రావణుణ్ణి సంహరించాను, అతడి చెర నుండి నిన్ను విడిపించాను, నా బాధ్యత పూర్తయింది. కానీ సంవత్సర కాలం పాటు ఆ దుర్మార్గుడి చెరలో ఉన్న నిన్ను భార్యగా స్వీకరించలేను. కాబట్టి నువ్వు నీ మార్గాన్ని స్వేచ్ఛగా అనుసరించవచ్చు. అవసరమనుకుంటే లక్ష్మణుడి దగ్గరికి వెళ్ళవచ్చు, భరతుడి దగ్గరికి వెళ్ళవచ్చు, లేదా సుగ్రీవుడి దగ్గరకు విభీషణుడి దగ్గరకు కూడా వెళ్ళి నువ్వు ఆశ్రయం పొందవచ్చు అన్నాడు. ఇలా నాలుగు పేర్లు చెప్పడంలో శ్రీరాముడి యొక్క ఉద్దేశం ఏమిటంటే, లక్ష్మణుడు భరతుడు తనకు తమ్ముళ్ళు, అంటే సీతాదేవికి మరుదులవుతారు.
మరదులు కుమారుడితో సమానం. భర్త చేత నిరాదరింపబడినటువంటి స్త్రీ కుమారుల దగ్గర ఆశ్రయం పొందవచ్చు. అది ధర్మసమ్మతం, లోకప్రసిద్ధం. ఇక సుగ్రీవుడు, విభీషణుడు. సుగ్రీవుడు ప్రస్తుతం కిష్కింధా నగరానికి అధిపతి. ఆ కిష్కింధా నగర ఆధిపత్యం కూడా సుగ్రీవుడికి తానే ఇచ్చాడు వాలిని సంహరించి. కాబట్టి సుగ్రీవుడు తనకు అత్యంత ఆప్తుడే కాదు, భక్తుడు కూడా. అలాగే విభీషణుడు రావణ వధానంతరం ఆ విభీషణుడికే లంకారాజ్యాన్ని ఇచ్చివేశాడు శ్రీరాముడు. ఆ విధంగా విభీషణుడు తనకు అత్యంత ఆప్తుడు మాత్రమే కాకుండా భక్తుడు కూడా. ఈ విధంగా సుగ్రీవ విభీషణులిద్దరూ కూడా శ్రీరాముడికి భక్తులు. శ్రీరాముడికి భక్తులు అంటే సీతాదేవికి కూడా భక్తులే. వాళ్ళు సీతాదేవిని దేవతా సమానంగా ఆరాధిస్తారు, గౌరవిస్తారు. అందుచేతనే ఆ నాలుగు పేర్లు శ్రీరాముడు ప్రస్తావించటం జరిగింది. సరే, తన భర్త శ్రీరాముడు తనకు ఎంత ఆశ్రయ మార్గం చూపించినా ఆత్మాభిమానం కలిగినటువంటి ఏ స్త్రీ కూడా దాన్ని అంగీకరించదు. ఏ భర్త కోసమైతే తాను ఎన్నాళ్ళు ఎదురు చూచిందో, ఎవరి సందర్శనం కోసమైతే తాను తన ప్రాణాలను ఇంతవరకు నిలబెట్టుకుందో, అటువంటి భర్త నిన్ను అనుమానిస్తున్నాను అని అన్నప్పుడు ఆమె గుండె పగిలినంత పనైంది. దాన్ని భరించలేకపోయింది. ఈ అవమానాన్ని భరించడం కంటే మరణాన్ని కోరుకోవడమే మంచిది అని అనుకున్నది. అందుకే తన సమీపంలో దుఃఖార్తుడై నిలబడినటువంటి లక్ష్మణుడితో అన్నది సీతాదేవి, చితాం మే కురు సౌమిత్రే వ్యసనస్యాస్య భేషజం మిథ్యోపఘాతోపహత నాహం జీవితముత్సహే అప్రేతస్య గుణైర్భర్తుః త్యక్తాయా జనసంసది యాక్షమా గతిర్మే గంతుం ప్రవేక్ష్యేహ వ్యవాహనం. లక్ష్మణ, ఈ అపవాదును భరించలేను. ఈ బాధకు మరణం ఒకటి ఔషధం. కాబట్టి నేను మరణిస్తాను. నాకు చితిని పేర్చి అగ్నిని ఏర్పాటు చెయ్యి. ఇంతమంది జనంలో నా భర్త నన్ను ఎంత మాట అన్నందుకు నేను జీవించి ఉండలేను. అగ్నిలో ప్రవేశించి నా తల్లి అయిన భూదేవి దగ్గరకు చేరుకుంటాను అంది. లక్ష్మణుడు తన అన్నగారి ముఖం వంక చూశాడు, ఆయన తన అభిప్రాయాన్ని ఏమన్నా ఉపసంహరించుకుంటాడేమోనని. కానీ శ్రీరాముడు మాత్రం తలను నేలకు వంచుకొని కన్నీళ్లు కారుస్తూ అలాగే నిలబడ్డాడు తప్ప ఏ సమాధానము చెప్పలేదు. ఆయన మౌనాన్ని అంగీకారంగా భావించినటువంటి లక్ష్మణుడు చితిని పేర్చి నిప్పును రాజేశాడు. అప్పుడు సీతాదేవి శ్రీరాముడికి నమస్కరించి చితి చుట్టూ ప్రదక్షిణ చేసి ఆ అగ్నిలో ప్రవేశించింది. ఆ అగ్నిలో ప్రవేశించిన తరువాత అగ్నిదేవుడు ఆమెను ఆశీర్వదించి ఆ చితి నుండి బయటకు తీసుకువచ్చి శ్రీరాముడికి అప్పగించి ఆమె యొక్క పాతివ్రత్యాన్ని ప్రకటించాడు.
ఇక్కడ మనం ప్రధానంగా గుర్తుంచుకోవలసింది, శ్రీరాముడు సీతాదేవిని అగ్ని ప్రవేశం చేయమనలేదు. ఎక్కడికైనా వెళ్ళి ఆశ్రయం పొందమని మాత్రమే చెప్పాడు. సీతాదేవే తాను అగ్ని ప్రవేశం చేయడానికి కోరుకున్నది. అది కూడా సీతాదేవి తాను తన పాతివ్రత్యాన్ని నిరూపణ చేసుకోవడం కోసం మాత్రం కాదు, మరణించడానికి. అది సీతాదేవి తీసుకున్నటువంటి ఉదాత్తమైనటువంటి నిర్ణయం. కాబట్టి వాల్మీకి రామాయణం ప్రకారం శ్రీరాముడు సీతాదేవిని అగ్ని ప్రవేశం చేయమన లేదు అనేటువంటి విషయం మాత్రం స్పష్టం. అయితే ఇక్కడ ఒక విషయం మనకు శేషంగా ఉండిపోయింది. సీతాదేవి పట్ల శ్రీరాముడి అభిప్రాయం ఏమిటి? సీతాదేవిని శ్రీరాముడు నిజంగానే శంకించాడా? ఈ అంశాలు తెలియచేస్తూ ఎనభై ఒకటవ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.